మండలము, అదేవిధంగా మనకు యాచారము, ఇలా రెండు మండలాలని ఆయన పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని దేశానికి ఆదర్శంగా నిలిచిన వ్యక్తి మన రేవంత్ అన్న. ఇలాంటి క్లిష్ట సమయంలో ఈ ఎన్నిక అనేది ఆధిపత్యానికి, అహంకారానికి, ప్రజాపాలనకి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది. దానిలో నవీన్ గారు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. ముఖ్యంగా మాస్లో కింది స్థాయిలో నవీన్ గారి పేరు చాలా ప్రతిష్టాత్మకంగా ఉన్నది. అదేవిధంగా ఇక్కడ కాంగ్రెస్ శ్రేణులు మొత్తం కూడా సమాయత్తమైనారు. ఏ విధంగానైనా జూబ్లీ హిల్స్ ఎన్నికలు గెలిపించి యొక్క తెలంగాణ రాష్ట్రానికి మన రాహుల్ గాంధీ గారికి ఇది కానుక ఇవ్వాలని కోరుకుంటున్నారు. అప్పుడు యావత్ తెలంగాణలో కూడా ఇక్కడ శ్రేణులు మోహరించి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
ఓకే, నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు మంత్రులతో కూర్చొని ఇష్టాగోష్ఠిలో మాట్లాడేటప్పుడు కూడా చెప్పారు, ప్రతి ఒక్కరూ జూబ్లీ హిల్స్ అనేది ఒక యుద్ధం లాగా తీసుకోవాలి, అందరు కష్టపడి పనిచేయాలి, మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, మొత్తం ప్రజలకు వివరించాలి మన ఆరు గ్యారెంటీల గురించి. ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ జెండా ఎగరవేయాలన్నట్టుగా కూడా సూచించడం జరిగింది. మీరు కనుక ఇక్కడ వెళ్తున్నప్పుడు, జనాల మధ్యకి వెళ్తున్నప్పుడు ఎలా రెస్పాండింగ్ అవుతున్నారు వాళ్ళు?
మాకు ముఖ్యంగా యూసుఫ్ గూడ డివిజన్ మా ఎమ్మెల్యే జేవీ రెడ్డి గారికి ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఆ పర్యవేక్షణలో మేము నాగార్జున కాన్స్టిట్యున్సీలో నుంచి వచ్చినాము. మేము ఘంటాపదంగా చెప్తున్నాం, మా యూసుఫ్ గూడ డివిజన్లో మెజార్టీ ఇస్తున్నాము. ఖచ్చితంగా ఇక్కడ ఈ యొక్క జూబ్లీ హిల్స్ మొత్తం ఉన్నట్టు దాంట్లో యూసుఫ్ గూడనే మెజార్టీ వస్తుందని మేము విశ్వసిస్తున్నాం.
ఓకే, ఈ రోజు జరిగిన చాణక్య సర్వే మీరు చూసారో లేదో కానీ అందులో మాత్రం బీఆర్ఎస్ పార్టీకే దాదాపు ఒక 5% ఎక్కువ చూపిస్తున్నారు చాణక్య సర్వేలో. ఓకే, ఇంతకు ముందు చేయించిన సర్వేలో కూడా బీఆర్ఎస్ పార్టీకే ఆధిక్యం కనిపిస్తుంది. మరి ఆ సర్వేలను నమ్మొచ్చు అంటారా, లేదంటే నిజంగానే మీ కాంగ్రెస్ జెండా ఎగరబోతున్నారు?
అంటే ఇక్కడ ఇంకొకటి గమనించాల్సింది ఏముందంటే సర్వేలు క్షేత్రస్థాయిలో జరుగుతున్నాయి అనేది మనం విశ్లేషించుకోవాలి. ఇక్కడ ఓటింగ్ శాతం అనేది ఏ మేరకు అవుతుందనే దాని మీద నిర్ణయించి ఉంటుంది. సర్వే క్షేత్రస్థాయిలో లేదు, కొంతమందిని అడుగుతున్నారు, కొంతమంది ఫేవర్ ఉన్న వాళ్ళు చెప్తున్నారు, కానీ పూర్తి స్థాయిలో ఆ విధంగా లేదు. కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుంది, ఇది ఖచ్చితంగా 100కు 100% ఇక్కడ నిరూపించబడుతుంది.
ఓకే, ఎంత మెజార్టీతో జూబ్లీ హిల్స్ లో మీ కాంగ్రెస్ జెండా ఎగరవేస్తారు అనుకుంటున్నారు?
30 నుంచి 40 వేల ఓట్ల మేరతో గెలవబోతుంది ఇక్కడ.
ఓకే, మొత్తం ఓటింగ్ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? అంటే జూబ్లీ హిల్స్ అంటే మొత్తం ఎక్కువ ఇంట్లో నుంచి బయటికి రారు, ఓట్లు వేయరు, ఓటింగ్ శాతం కూడా చాలా తక్కువ ఉంటుంది కాబట్టి
50 or 52% అవుతుంది అనుకుంటున్నాను percent.
50 or 52% Okay, 50,000 మెజార్టీ.
యాక్చువల్గా జనరల్ ఎలక్షన్లో 40+ ఉంటుంది. ఇది బై ఎలక్షన్ కాబట్టి ప్రతిష్టాత్మకంగా తీసుకుంటారు కాబట్టి 50+ అవుతుందని మా ఆలోచన.
ఇంకేంటంటే ఇక్కడ ఈ ప్రాంత పరిధిలో ముఖ్యంగా మూసి ప్రవాహక ప్రాంతం కానీ ఇటువైపు కానివ్వండి, హైడ్రా నిన్న మొన్న కూల్చివేతలు కూడా మనం చూసాం. అభ్యర్థిని ప్రకటించిన తర్వాత కూడా కూల్చివేతలు జరగడం జరిగింది. అప్పటికి పేదలు ఏమన్నా కొంచెం ఆందోళనకరంగా భయంతో బాధతో ఉన్నారు. మరి వారికి మీరు ఏం చెప్తారు?
ఇంకొక విషయం ఏంటంటే మనం గమనించాలి, ఇప్పుడు తెలంగాణలో కురుస్తున్న వర్షాలకి మరీ హైదరాబాద్లో కురుస్తున్న క్లౌడ్ బరస్ట్ వర్షాలకి హైడ్రా అనే ప్రక్షాళన చేయకుండా ఉండి ఉంటే ఈరోజు భారతదేశం మొత్తం కూడా హైదరాబాద్ వైపు చూసేది. ఎందుకంటే మొత్తం ఆ మూసిలో కొట్టుకుపోయేవాళ్ళు. ఇది మనకు భగవంతుడు ఇచ్చిన వరమా లేకపోతే రేవంత్ రెడ్డి గారి ముందు చూపు అనేది ఇప్పుడు ప్రజలు ఆలోచిస్తున్నారు. మేధావులు కూడా ఒకప్పుడు విమర్శించారు, కానీ ఈ వర్షాలకు మాత్రం రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచనని స్ఫూర్తిగా తీసుకొని శభాష్ అంటున్నారు.
ఓకే, జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు ఒక్కటే విన్నపము, మాయమాటలకు నమ్మొద్దు. మరి టీఆర్ఎస్ మాఫియా, సోషల్ మీడియా లేనిపోని అబాసు పాలు చేసి అనేక రకాలైన రాళ్ళు వేస్తారు. మీరు నిర్ణయాత్మకమైనటువంటి అభివృద్ధి కావాలన్నా, క్షేత్రస్థాయిలో బడుగు బలహీన వర్గాలకి, ముస్లిం మైనార్టీ సోదరులకి ఏ విధమైనటువంటి అభివృద్ధి కావాలన్నా, ఫలాలు అందాలన్నా కాంగ్రెస్ జెండా ఎగరాల్సిందే. ఈ యొక్క మువ్వన్నెల జెండా కిందనే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని ఈ యొక్క జూబ్లీ హిల్స్ ప్రజలకు మేము విన్నవిస్తున్నాం.